హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ నన్ను మామిడికాయ పచ్చడి ఎలా చేసుకున్నావు హాస్టల్లో అని అడిగారు కదా, అందుకనే నేను ఈ వీడియో అయితే మామిడికాయ పచ్చడి ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను అనమాట. చూసేసాను ఫ్రెండ్స్, మామిడికాయ మటుకు తెచ్చుకొని, అది బెంగళూరు అంటి మామిడికాయ అనమాట. దాన్ని పొట్టయితే జిగురుకున్నాను. తర్వాత అది నేను ఉడకబెట్టేసుకొని మిక్సీలో అయితే కొట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకు రోలు అవన్నీ ఏం దొరకవు కాబట్టి హాస్టల్లో, అందుకనే అండి నాకు ఎలా సౌకర్యంగా ఉంటే అలాగైతే మామిడికాయ పచ్చడి అయితే చేసేసాను. తర్వాత నేను దాంట్లోకి నంచుకోవడానికి క్యారెట్ పచ్చడి కూడా చేసేసుకున్నాను అనమాట. ఆ రెండు కాంబినేషన్లో అన్నం తింటుంటే వేడి వేడి అన్నంలో చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, అందరికీ పెట్టండి, సరేనా? ఆల్మోస్ట్ నేను చేసిన ఈ పచ్చడి అయితే చాలా సూపర్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా సూపర్గా కుదిరింది. అందరం కూడా తిన్నాం అనమాట కలిసి. క్యారెట్ తాలింపుతో మామిడికాయ పచ్చడితో రైస్ వేడి వేడి అన్నంలో చాలా సూపర్ అండి, సూపర్. నాకు రోల్ లేదు కాబట్టి మిక్సీలో కొట్టుకున్నాను అనమాట.
సూపరు.
మీరు మటుకు రోట్లో దంచి పచ్చడి అయితే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే రోటి పచ్చడి చాలా సూపర్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.